SupremeCourt జడ్జి దీపక్ మిశ్రా గారు చేసిన వ్యాఖ్యలు, ఒక క్రిమినల్ పొలిటికల్ పార్టీ ఎలా పెట్టగలడు, అతను క్యాండిడేట్స్ని ఎలా సెలెక్ట్ చేస్తున్నాడు, దేశంలో రాజ్యాంగ విలువలు ఏమైపోతున్నాయి అంటూ దీపక్ మిశ్రా గారు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఒకవేళ గనక దాని మీద జడ్జ్మెంట్, దాని మీద ఆయన ఒక రకంగా సుమోటోగా కేసు స్వీకరించి విచారిస్తే గనక రాష్ట్రంలో ఉన్న కొన్ని పార్టీల పరిస్థితి ఏందంటారు మేడం?
ముఖ్యంగా దీపక్ మిశ్రా గారు చెప్పింది కన్విక్టెడ్ పర్సన్ ఎవరైతే శిక్ష పడి, ఎవరైతే ముద్దాయి అనే కేసు నిర్ధారితమై జైల్లోకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చిన వాడికి మళ్ళీ పార్టీ ఫామ్ చేసే అవకాశం లేదు, అలా చేయకూడదని. ఇక్కడ ఇతనేమంటాడు, నా నేరారోపణ కాబడింది, నేర నిరూపణ అవ్వలేదు అంటాడు. ఒరే నాయన, 43,000 కోట్లు రెడ్ హ్యాండెడ్గా దొరికి స్కామ్లో నువ్వు ముద్దాయి అని తెలిసి 16 నెలలు జైల్లో వేస్తే ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు కన్విక్టెడ్ అయిపోతావు, నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవన్నా. ఎందుకంటే ఆల్రెడీ ఆధారాలన్నీ దొరికేసినాయి. చంద్రబాబు గారి కేసు అంటావా, ఒక్క ఆధారాలు ఎంతవరకు నువ్వు ప్రొడ్యూస్ చేయలే, లోపల వేస్తే వేయగలిగినావు 52 రోజులు 440 కేసులు పెట్టు. నీ మీద ఉన్న కేసులకి అన్ని ఆధారాలు ప్రూవ్ అయినాయి. ప్రూవ్ అయ్యి విచారణ ఏదో మిగతా వాళ్ళందరినీ క్యాజువల్గా ఉంటుంది కదా ఆ గ్రౌండ్ వర్క్, అదంతా చేయాల్సింది మాత్రమే పెండింగ్ ఉంది. సో 10 ఏళ్ల నుంచి పెండింగ్లో బెయిల్ మీద బయటలో ఉండి ఇది 10 ఏళ్ళు నీ కేసు జరుగుతా 6041 వాయిదాలు అటెండ్ కాక రేపు కోర్టు కనుక యాక్షన్ తీసుకొని నీ బెయిల్ క్యాన్సిల్ చేసి లోపల తీసుకెళ్లి విచారణ జరిపితే you are the 100% convicted person. ఎప్పుడైతే నువ్వు కన్విక్టెడ్ అయిపోతావో జీవితంలో గుర్తుపెట్టుకో, జీవితంలో నువ్వు పార్టీని పెట్టలేవు, ఉన్న పార్టీని సమాధి చేసేయాలి. అందుకే కదా మనం సమాధులకు కూడా రంగులు వేసేస్తున్నాం. అంతకుముందు చెట్లకి కరెంట్ స్తంభాలు చూసేవాళ్ళం అన్నా, ఇప్పుడు పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళి సమాధులకు కూడా వేస్తున్నాం. అందుకే తొందరలో పార్టీ కానున్నది సమాధిగా అని మనకు తెలియదండి, ఇంకా తక్కువే తెలుసు. కానీ వాళ్ళ దగ్గర ఉండే 151 మంది ఎమ్మెల్యేలకు తెలుసు తొందరలో సర్దుకొని వెళ్ళిపోతున్నాడు. సరే, ఇతను వెళ్ళిపోతే భారతి గారు ఏమన్నా ముఖ్యమంత్రిగా ఉండి పార్టీ నిలబెట్టిద్దా అంటే, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుకు సంబంధించి సతీ సమేతంగా అరణ్యానికి, అంటే మళ్ళీ బామ్మర్ది కూడా ఉంటారు చూడు, గుర్తుపెట్టుకోండి, తమ్ముడు తమ్ముడు పెకడ పెకడ తమ్ముడు తమ్ముడు అంటే చూడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, సీతాదేవి అయినటువంటి భారతీదేవి గారు మొత్తం సర్దుకొని వెళ్ళిపోయే పరిస్థితి వివేకానంద రెడ్డి గారి కేసులో ఉంది. అలాగే వీళ్ళ చెంచాలు గెరిట్లైనటువంటి విజయసాయి రెడ్డి గారు, ఏది ఎందుకంటే ఆయన పేరు ఎందుకు చెప్తున్నాం అంటే ఆయనే మీడియా ముఖంగా వచ్చి గుండెపోటుతో మరణించాడు, దుర్మరణం, కడు బాధాకరం, కడు విచారకరం అంటూ కొన్ని కరాలు చెప్పాడు. ఆయన కూడా ఎత్తకొస్తారు. మరి సజ్జల బాబాయ్కి ఏం సంబంధం? సజ్జల బాబాయ్ లిఫ్ట్లో పైకి కిందకి దిగి బీటెక్ రవి పేరు రాయ్, ఆదినారాయణ పేరు రాయ్ అని ప్రెజర్ పెట్టడంలో సజ్జల గారి పాత్ర కూడా ఉంది. అంతఃపురంలో ఆ నలుగురు అంటూ అజయ్ కల్లం గారి పాత్ర ఉంది. లంకలో ఇంతమంది ఉన్నారా అన్నట్టుగా చాలామంది తొవ్వే కొద్ది వెలుగులోకి వస్తున్నాయండి. ఇంకా ఎంతమంది పేర్లు బయటకు తెస్తారు సిబిఐ వాళ్ళు, టక్ మంది తీసుకొస్తారండి, your under arrest అంటారు. ఇది గతంలో దిల్కుష్ హోటల్లో సరదాగా కూర్చొని టీ తాగుతున్నప్పుడు your under arrest అన్నారు, అది ఇప్పుడు ఎందుకు చేయట్లేదు అని రాష్ట్ర ప్రజలు అడిగితే, ముఖ్యమంత్రి పదవి మనం ఇచ్చిన ఎత్తున కూర్చోబెట్టుకున్నాం, ముఖ్యమంత్రి పదవిలో ఉన్న అరెస్ట్ చేయొచ్చండి, పెద్ద విషయమే కాదు. కానీ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేస్తాడు.
అతనే బస్సులు తగలబెట్టి మనమేదో తగలబెట్టామని చెప్తాడు. అతనే కాల్చేసి మనమేదో ప్రేమ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారి మీద కాల్చుకున్నామని చెప్తాడు. ఏది సీఎంగా ఉన్న వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారంటూ రాష్ట్రం అంతా రావణ కాష్టం అయిపోయినట్టుగా చేస్తారు. కానీ ఆయనకు అంత సీన్ లేదు. అది రంగా గారి టైంలోనే జరిగింది. మళ్ళీ చరిత్ర తిరగేసి మెరగేసినా ఎంతమంది వచ్చినా ఆ టైం మళ్ళీ వెనక్కి రాదండి. ఆ కొట్లాటలు కానీ ఆ గొడవలు కానీ కేవలం అప్పుడే అంతం, అదే ఆది అదే అంతం. ఇంకా ఎవ్వడికి అంత సీన్ లేదు ఇక్కడ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంత సీన్ చేద్దామని ప్రయత్నిస్తారు. ఆయన బస్సులు ఆయనే అంటిస్తారు, మన కార్లు కూడా ఆయనే అంటిస్తారు, మన ప్రాణాలు కూడా ఆయనే తీసేస్తాడు. ఓదార్పు యాత్రలో ఎంతమంది పోయారంటారు చూడండి, మనం పోకుండా ఆయనే పంపిస్తాడు. ఇంత అరాచకం జరగకుండా ఉండాలంటే ఎలక్షన్ కూడా ఆన్ అయితే ఆయన సాధారణ పౌరుడు లెక్క చక్కగా ఇంటికెళ్ళి ఇలా ఎత్తుకొచ్చి అలా కారులో ఎక్కించుకు అలా తీసుకుపోతారు. సో దయచేసి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఇటువంటి వ్యక్తుల రాజకీయ పార్టీలని పెట్టింది, ఇటువంటి వ్యక్తుల అదేంటది ఎమ్మెల్యేని నిర్ధారిస్తుంది, క్యాండిడేట్స్ని నిర్ధారించే శక్తి వీళ్ళకి లేదు, అసలు పార్టీని ఫామ్ చేసే అధికారం వీళ్ళకి లేదు. గతంలో అయితే 6 సంవత్సరాలు బాయ్కట్ ఉంటుందండి. 6 సంవత్సరాలు వీళ్ళు ఏ రాజకీయ పార్టీలో పార్టిసిపేట్ చేయకూడదు కన్విక్టెడ్ పడితే అని. అదే రకంగా అక్కడ అశ్విని ఉపాధ్యాయ వేసే కేసు అసలు జీవితంలో ఎప్పుడు వీళ్ళు రాజకీయం చేయకూడదు. రాజకీయం చేసేప్పుడు రాజకీయం చేయాలండి. రాజకీయం చేస్తాడు, పత్తి వ్యాపారం చేస్తాడు, సాక్షి పేపర్ అమ్ముకుంటాడు, అదేంటది భారతీయ సిమెంట్ అనుకుంటాడు, ఇది చేస్తాడు అది చేస్తాడు, అన్ని తిరగమరగ చేసేసి ఆకారానికి ఆంధ్రాని ఆడుకుందాం అని ఒక ఫుట్బాల్ టీంని తయారు చేశాడు. దాంట్లో నిన్న లోకేష్ గారికి చెప్పారు చూడండి, క్రికెట్ టీంలో 11 మంది, ఒకడు గంట అవంతి, ఒకడు 20 నిమిషాలు 10 నిమిషాలు మన అంబటి బాబాయ్, అట్లాగా ప్రతి ఒక్కరిని ఫుల్ బౌన్సర్ అనమాట. అదేంటి ఫుల్ సిక్స్ కొట్టేస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా గోరంట్ల మాధవ్ గారు, ఇలాగ టీంలో చాలామంది ప్లేయర్స్ని గురించి లోకేష్ బాబు గారు నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. సో దయచేసి పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గురిగిద్ది అనే సామెత ఉదాహరించి ఇటువంటి వాడికి పార్టీ పెడితే వాడు పార్టీని అల్లకల్లోలం చేసి అక్కడ కూడా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయడం తప్ప ఉపయోగం లేదు అనేది ఒకటి. International red sandal smuggler Kollam Gangireddy అనే వ్యక్తి 27 కేసుల్లో ముద్దాయిగా ఉండి 2019 మునుపు వరకు జైల్లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు రాగానే 26 కేసుల్లో బెయిల్ మీద బయటకు వచ్చి ఆయన చేస్తుంది ఏంటండి, చెక్క చేసుకుంటున్నాడా? చెక్క పని ఏమైనా చేసుకుంటున్నాడా? ఏది రెడ్ శాండిల్ స్మగ్లర్? లేదండి. రాజకీయ పార్టీలో వైసీపీలో కీలక నేతగా పలుమార్లు ఢిల్లీలో మిథున్ రెడ్డి గారిని కలవడం, వైసీపీ ప్రేరణతో ఎంతోమందిని టీడీపీ నుంచి వైసీపీలోకి తీర్చుకురావడం, ఏటో మరి ఏం జరుగుతుందో, వీళ్ళందరూ పార్టీని రన్ చేస్తారేంటో మాకు అర్థం కాదు. వాళ్ళంతా చూపించేవాడు ఒకడు, 5 నిమిషాలు 10 నిమిషాలతో పని అయిద్దన్నది ఒకడు, గంట అయినా పర్లేదన్నాడు ఒకడు, అసలు 43,000 కోట్ల స్కాముల్లో అక్రమ కేసుల్లో ముద్దా ఇంకొకడు, A8గా ఉండే అవినాష్ రెడ్డి ఒక్కడు, వీళ్ళందరూ కూడా రాజకీయం చేస్తూ ఏటు పాపం విజయసాయిరెడ్డి గారు ఎంపీలా ఉన్న వాళ్ళందరినీ పెద్ద పెద్ద పైల్వాన్ని లోపల తీసుకెళ్లి ఢిల్లీలో పెడితే స్పెషల్ స్టేటస్ రా అడగరా అంటే ఆ బెయిల్ గురించి మాట్లాడతారు, వాళ్ళ కేసులు ఏమైందో చూసుకుంటారు. ఒకటి పాపం మాట్లాడదామన్నా మాటలు రావు, అంటే హిందీ ఇంగ్లీష్ రాదండి పాపం. అటువంటి పరిస్థితుల్లో నేరగాళ్ళందరికీ సీట్ ఇచ్చే పార్టీ YCP party. చాలామంది అడిగారు ఈ మధ్యకాలంలో, వైసీపీలో పోటీ చేసేవాళ్ళు ఎవరండి అంటే వీధి రోడ్డులే పోటీ చేస్తారండి, అక్కడ ఎవరు చేస్తారండి పాపం అనే పరిస్థితికి వచ్చిందండి. దీపక్ మిశ్రా గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం SupremeCourt ఇచ్చినటువంటి గైడ్లైన్స్, ఇలాంటి వాళ్ళు రాజకీయ పార్టీలు ఫామ్ చేయడం తప్పు. రాజకీయ పార్టీలో కంటెంటెడ్ పర్సన్ అంటే కంటెస్టెడ్ పర్సన్ని సెలెక్ట్ చేసే ఆ అధికారం వీళ్ళకు ఉండదు అనేది ఒకటి. కన్విక్టెడ్ పర్సన్స్ అన్నారు కాబట్టి వీళ్ళు తప్పించుకున్నారండి. ఈ 6041 వాయిదాలకు అటెండ్ కాలేదు కదా, ఇప్పుడు రేపు తీసుకొని ఎంక్వైరీ చేస్తే ఇతను కన్విక్టెడ్ అయిపోతాడు. ఇక జీవితంలో రాజకీయ పార్టీని నెలకొల్పలేడు, ఫామ్ చేయలేడు, దాన్ని నడపలేడు. ఒక రకమైన సస్పెన్షన్ వేటు ఇందిరాగాంధీ గనక అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ ఇచ్చినప్పుడు గొడ్డలి పెట్టు లాంటి జడ్జిమెంట్లో కొన్ని ఉన్నాయి చూడండి, ఆ మాదిరిగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి పడిగే అవకాశం.
మరి అలానే చూశాను కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పేద విద్యార్థులకి ట్యాబులు పంపిణీ కార్యక్రమానికి వెళ్ళి అక్కడ పిల్లల చదువు గురించి కాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి వీళ్ళిద్దరు కలిసి ఏదైతే ఏర్పాటు చేశారో మినీ మేనిఫెస్టో గురించి పిల్లల ముందర మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అసలు దీన్ని ఆ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
సార్, మన పబ్లిసిటీ కూడా ఆయనే చేస్తున్నాడు అనుకోండి, ఎందుకు అలా భావిస్తారు? ఆ మీటింగ్ సభలో కూడా చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తలుచుకుంటున్నాడంటే నిద్రపోతున్నప్పుడు కూడా గుర్తుకొస్తున్నారు సార్. ఎవరికన్నా నిద్రపోతే సరదాగా ఆ వయసులో ఉన్న వ్యక్తికి ఏ ఐశ్వర్యరాయో, ఏ కల్పనారాయో, ఏ శృతి హాసనో ఇంకోటి ఇంకోటి గుర్తు రావాలేమో పాపం. కానీ నిద్రలో కూడా పవను పవను పవను, చంద్రబాబు గారు బాబు గారు బాబు గారు బాబు గారు అని కలవరించే పరిస్థితిలో ఉన్నాడు ఈరోజు. అరే నీ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం నీ గొప్ప చెప్పుకోరా, మీ అయ్య గొప్ప చెప్పుకోరా, మీ అమ్మగారి కష్టాన్ని చెప్పుకోరా, ఇదంతా వదిలేసి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మన మళ్ళీ యువగళ మీటింగ్ గురించి ప్రస్తావించుకుంటున్నాడంటే తలుచుకుందే తలంపులో కూడా నిద్ర రాని పరిస్థితికి అయిందండి. నిద్ర బిళ్ళలు కూడా తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. So whatever it may be, ఎప్పుడు చేసే ఒకటే చక్క భజన. ఆయనకి భార్యలు ఉన్నారు, ఈయన అవినీతిపరుడు, ఈయన ఆయన ఎవరు అవినీతిపరుడో చట్టం నిర్ధారిస్తుంది. దొంగ కేసులు వేసే నీలాంటి వాడిని జైలు నుంచి రాగానే ఆయన మీద రాళ్ళేశారా, బంతిపూలేశారా, 4 గంటల ప్రయాణాన్ని 14 గంటలంతో తీసుకొచ్చారు. నా ప్రజల కోసం అంటూ కంటి ఆపరేషన్ చేసుకుని కూడా వరద బాధితుల కోసం అర్ధరాత్రి 1:30 2 వరకు ఆ వ్యక్తి, 75 ఏళ్ల వ్యక్తి క్యాన్వాయ్ పైకెక్కి అనర్గళంగా, నీలా కాదు సబ్జెక్టు, ఏ డ్యాములు, ఏ క్యూసెక్కులు, ఏ ప్రాజెక్టులు, ఏ కాలువలు, ఇవన్నీ మాట్లాడుతుంటే ఒక్కటన్నా అసలు డయాఫ్రమ్ వాళ్ళు తెలుసా? కాపర్ డ్యామ్ సిల్వర్ డ్యామ్ అంటారు తెలుసా? కాపర్ డ్యామ్ అంటే నీకు తెలుసా? సిల్వర్ డ్యామ్ అంటే మన అంబటి రాంబాబు, అది కాపర్ అయినప్పుడు ఇంకోటి సిల్వర్ అవుదా అంటే అవ్వు సార్, అది కాపర్ డ్యామ్ అంతే. కాపర్ అంటే కాపర్ ఉండదు, పుసిక్కని మీరు వెళ్ళి దాన్ని కోసి తీసుకోవడానికి. అలాంటిది రోడ్లు వేసే వాడికి డ్యాములు కట్టండిరా అంటే ఆ డ్యాములో చిల్లిడిపోయిందంట. మనకేం తెలుసు సబ్జెక్టు? సో ఇటువంటి విషయాల్ని అనర్గళంగా మాట్లాడిన గొప్ప వ్యక్తి అంటే అది కూడా అర్ధరాత్రి 11:30 12ంటికి అలసిపోకుండా నిద్ర రాకుండా ఆయన చూపులో ఉండే చురక ఎలా ఉంటుందో ఎలక్షన్లో తెలుస్తుందిలేండి. నిద్ర హాస్పిటల్ బెడ్ మీదే ఉండి రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్న వ్యక్తి ప్రజాక్షేత్రంలో అడుగు పెడితే నువ్వెంత, నీ బతుకెంత అన్నటువంటి రాష్ట్ర ప్రజలు మేం కాదండి.
చివరిగా ఒక ప్రశ్న మేడం. నిన్న ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్లో గోరంట్ల మాధవ్ మాట్లాడుతూ వైసీపీ వాళ్ళ మేము ప్రత్యేక హోదా కోసం మేము మాత్రమే పార్లమెంట్లో గళం ఎత్తాం, మా గళం అణగదొక్కటానికి టీడీపీ వాళ్ళు ప్రయత్నించారు, మేము 2024లో మళ్ళీ అధికారంలోకి వస్తాం, మళ్ళీ ప్రత్యేక హోదా సాధించడానికి మేము పోరాడతామని చెప్పి ఆయన ఒక శపథం అయితే చేశారు మేడం. ఈ శపథాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ముఖ్యంగా గళం ఇప్పాడన్నాడా, బట్టలు ఇప్పాడన్నాడా? సరిగ్గా వినండి, మీరు ఏమి ఇప్పాడో క్లారిటీగా కనుక్కోండి. అసలు ఆయన మాట్లాడుతుంటే నాకు నిజంగా చాలా హాస్యం వస్తుందండి. అసలు ఈ మొలతాడు నాది కాదు, అది నాది కాదు, ఇది నాది కాదు అంటే ఎంత ఎటకారంగా నీ స్థాయికి నువ్వేంట్రా అది మాట్లాడడం అంటే, ఎంపీ స్థాయిలో ఉండి మేము పోరాడామన్నారు. కానీ పోరాడారండి విజయసాయిరెడ్డి గారు, గోరంట్ల గారు పోరాడారు. సినిమా టికెట్లు 100 రూపాయలు తెచ్చారండి. అది వీళ్ళు పార్లమెంట్లో పోరాడింది. మరి ప్రతిపక్షాలు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆపగలిస్తే ఆ టికెట్లు ఆపేవాళ్ళుగా వీళ్ళు పోరాడుతుంటే ఆపలేదు. అంటే ఆపడానికి ఎవరికి అధికారం లేదండి. పార్లమెంట్లో ఇంత బలమైన ఎంపీలు ఉండగా పోరాటం బిగించేస్తే స్పెషల్ స్టేటస్ ఎప్పుడో వచ్చి ఉండేదండి. ఎందుకు రాలేదు అంటే వీళ్ళు పోరాడాల, వీళ్ళు పోరాడారు, టికెట్ల కోసం పోరాడి 100 రూపాయలు తెచ్చుకున్నారు. అదే రకంగా స్పెషల్ స్టేటస్ కూడా మేము పోరాడుతుంటే ఏది ఇద్దరు ముగ్గురు నలుగురు టీడీపీ వాళ్ళు ఆపారా? ఈ ఊరుకోమ్మా చెప్తున్నావు కదలు, ఓళ్ళకి చెప్తామా కదలు, తెలుగు రానోడికా తెలుగు లేనోడికా? అసలు నీ స్థాయికి నిన్ను ఎంపీగా కూర్చోబెట్టే రాష్ట్ర ప్రజలు తప్పు చేస్తే నువ్వు మళ్ళీ మాకు 24 అధికారం ఇయ్యంట. ఒరే నాయన, ఇప్పుడు ఇచ్చినందుకే విప్పిప్పి చూపించావు, ఇక బ్యాలెన్స్ కూడా ఏమీ లేదు. 24 మళ్ళీ వచ్చి ఏం చేస్తావు? కనీసం పోలీసు ఉద్యోగానికన్నా తగునా నువ్వు అంటే నీలాంటి రాజకీయాల్లో కరెక్ట్గా సరిపోయాడు. రాజకీయాలకు కూడా నువ్వు పనికిరావు, ఎవడికేం ఉద్ధరించలేదు కాబట్టి అక్కడ కూడా వెనకబడేస్తారు. సో ఖచ్చితంగా స్పెషల్ స్టేటస్ గురించి పార్లమెంట్లో ఏ రోజు డిస్కస్ జరగల. పలుమార్లు విజయసాయి రెడ్డి గారితో, అవినాష్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారిని కలిసిన అది మాకెందుకు సార్, ముందు అవినాష్ గారు బెయిల్ చూడండి, వాడు నోరు విప్పితే మా పేర్లు బయటకు వస్తాయి, అందరం ఇరుక్కునే పరిస్థితి. తర్వాత నా సిబిఐది బెయిల్ మీద ఉంది, బెయిల్ ఎక్స్టెన్షన్ చేయమనండి, సెంట్రల్ కాళ్ళ వేళ్ళ పట్టుకుంటున్న పరిస్థితి. రాజధాని కోసం టీడీపీ ఎంపీలు పోరాడుతుంటే, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్తుంటే ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసి 3 రాజధానులు అయితే మేము డెవలప్ చేస్తామంటే ఎవడురా నీకు చెప్పింది? మ్యాప్ పాయింట్లో ఆంధ్రప్రదేశ్ అంటే ఒకటే పిన్ కొట్టి అమరావతిని ఉంటే దాన్ని 3 పిన్నులు కొడతావా నువ్వు? నువ్వు 3 కొడితే 22 కోట్లు పాపులేషన్ ఉన్న ఉత్తరప్రదేశ్ 30 కొట్టిద్దా? ఏది ఒకటే రాజధాని కదా దానికి. అదే రకంగా 11 కోట్ల పాపులేషన్ ఉన్న మహారాష్ట్రకి ఒకటే రాజధాని బాంబే, ఉత్తరప్రదేశ్కి ఒకటే రాజధాని లక్నో. 22 కోట్లు అక్కడ, 11 కోట్లు ఇక్కడ, 5 కోట్లు ఇక్కడ. 5 కోట్లకి 3 అడుగుతుంటే 22 కోట్లు 30 అడగడరా నిన్ను చూసి? అది పాస్ అయ్యే బిల్లా? పోనీ తెచ్చాడండి. నందమూరి తారక రామారావు గారు ఆడపిల్లలకి ఆస్తులు హక్కును ఒక చట్టాన్ని తెస్తే దాన్ని చూసి మైమరిచిపోయి కేరళ, మహారాష్ట్ర ఇంప్లిమెంట్ చేస్తే దాన్ని చూసి పార్లమెంటే అబ్బురుపోయి ఆశ్చర్యపోయి ఇంత గొప్ప చట్టాన్ని తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు. ఆడబిడ్డలు అసెంబ్లీలోకి అడుగు పెట్టాలా, దళితురాలైనటువంటి ప్రతిభా భారతిని ఎమ్మెల్యేగా చేసి స్పీకర్గా కూర్చోబెట్టిన స్థాయి, మహిళలకి చట్టం ఫామ్ చేస్తే పార్లమెంటే ఆ చట్టాన్ని పబ్లిక్ చేసేసింది, సెంట్రలైజ్డ్ చేసేసింది. మరి మనం తెచ్చిన చట్టం ఏంటమ్మా? This act 21 రోజులు ఉరి తీసేయాలంట. అవును, మరి ఫారెన్సిక్ రిపోర్ట్ని బాబు ఇస్తాడు, ఫారెన్సిక్ రిపోర్ట్ని బాబు ఇస్తాడు. ఈరోజు ఎన్ని నిన్ హైడ్రిన్ టెస్ట్కి ఎంతవరకు దిక్కులేదు. సో అట్లాంటి పరిస్థితుల్లో నువ్వు 21 రోజుల్లో ఉరి తీసేయమని నువ్వు చట్టాలు తీసుకొస్తాను, అసలు చట్టం మీద అవగాహన ఉందా? లేకపోతే ఎవరన్నా చెప్పినా నువ్వు వినవా? లేకపోతే నీ మైండ్ సెట్ ఏంటి? నీ దగ్గర ఉండే పనికిమాలిన సలహాదారుల వల్ల, వాళ్ళు తెచ్చిన జీవోల వల్ల రాష్ట్ర ఖజానాకి ఎంత చిల్లడింది? ఈ నష్టాన్ని నువ్వు కడతావా, నీ సలహాదారులు కడతారా, నీ ఆస్తులోంచి జప్తు చేయమంటావా అని రేపు కోర్టులో నిలదీయబోతారు. ఖచ్చితంగా మీ వల్ల జరిగిన నష్టాన్ని మీరే కట్టకుండా మా ఖజానా నుంచి ఎందుకు తీస్తారమ్మా? మేము జీవో నెంబర్ తెచ్చావు 1, లోకేష్ గారు పాదయాత్ర చేయకముందు ఎందుకు తెచ్చావు అనుకున్నాం, చేస్తే సక్సెస్ అయిద్ది, ప్రభుత్వం ఫామ్ అయిద్దని తెలిసే ముందుగానే అడ్డుపడబడి. వారాహి వెహికల్ అంటే రోడ్డు మీద తిరగదంట, మరటమ్మా ఆకాశంలో ఎగిరిద్దా? అమ్మా ఆకాశంలో ఎగిరిద్దా? తిరగలా. నువ్వు అన్న వైజాగ్ నడి సెంటర్లో తిరగలా, తిరిగిద్ది, ఇంకా కూడా తిరిగిద్ది. లోక కళ్యాణం కోసం లోకేష్ గారి కళ్యాణం దగ్గరారు, అదే రకంగా లోకేష్ గారి పాదయాత్ర, అదే రకంగా యువగళం సక్సెస్ మీటు, వారాహి యాత్ర, బాబు గారు ప్రజాక్షేత్రంలో నీ తప్పులను ఒక్కొక్కటిగా ఎంచుతారు, రానున్న 60 రోజుల్లో ప్రతిరోజు నీకు రక్త చరిత్రే అంటూ నిన్న ఇచ్చినటువంటి విజులు. ఇక రాష్ట్ర ప్రజలు వేస్తారు సౌండ్. సో ఖచ్చితంగా మీకు మోగుతుంది బ్యాండ్ బాజా. సో దిగపోయే ముందు మీ ఆఖరి కోరికలు ఏమైనా ఉంటే తీర్చేసుకుని మొత్తం సర్దేసుకున్నారు. అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా రాజేసి పడేశారు కాబట్టి కొంచెం తస్మాత్ జాగ్రత్త రాష్ట్ర ప్రజలు. సో ఖచ్చితంగా వైసీపీ గూండాల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే రానున్న కాలంలో ధైర్యంగా పక్కవాడికి కూడా చెప్పకుండా మీ విలువైన ఓటుని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఓటుని వినియోగించుకోండి. ఎంత దూరంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మా రాష్ట్రం వైపు చూసి జాలిపడి ఆ ఒక్కరోజు మీరు వచ్చి ఓటేస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.